Yeah ma'am, thank you ma'am. నేను హెల్త్ కోచ్ని యాక్చువల్గా.
I love you.
సో లాస్ట్ మంత్ వరకు నేను ఓన్లీ 80,000, 50,000 అలా ఉండేది. బట్ నేను ఆన్ గోయింగ్ క్రియేషన్ రాసుకుంటూ డైలీ 10,000 రావాలి అని ఎప్పుడైతే అనుకుని స్టార్ట్ చేశానో, ఈ జనవరి మంత్ కి 1.8 lakh వచ్చింది మ్యామ్ నాకు ఇన్కమ్. చాలా హ్యాపీగా ఉంది. సో అందరికీ హెల్త్ ఇస్తున్నాను. అండ్ మీ క్లాస్ లో డిసెంబర్ క్లాస్ లో కూడా ఎన్రోల్ అయ్యాను. నేను మా మదర్ అందరు బాగా కనెక్ట్ అయిపోయాం. Thank you, thank you so much. నేను మాట్లాడదామని అనుకున్నాను.
Amazing. Amazing. అసలు ఇలాంటి వాళ్ళు ఉంటే చాలు కదా. Excellent, beautiful.
Exactly. Thank you, thank you ma'am.
Love you. Love you so much. Love you so much.
Love you ma'am.
Congratulations. Congratulation.
Love you ma'am.
Love you. ఇంకా రూట్ చక్ర యాక్టివేట్ చేస్తే ఓ my God, lakhs లోనే ఉంటుంది, నాట్ 10,000. గుర్తుపెట్టుకోండి. గెట్ రెడీ అంతే. <laughs> ఎస్ అండి. ఎస్ పద్మ గారు, మీరు ఏమైనా షేర్ చేసుకోవాలా? You want share something? ఎవరు షేర్ చేసుకోండి. క్వైట్ ఫాస్ట్గా కొంచెం టక్మన్ ఫిజికల్ హ్యాండ్ ఎత్తండి. ఎస్ సుధా గారు, సుధా గారు. Yes yes, beautiful. <laughs> Yes అండి. ఎస్, అన్మ్యూట్ చేసుకుంటారా? Unmute. Yes.
Unmute.
Hello, I'm sorry, please. Thank you, love you. Yes అండి.
నేను డిసెంబర్ లో ఫిజికల్ మీట్ వచ్చినప్పుడు వచ్చిన 2-3 డేస్ కి యాక్చువల్ గా మేము మా ఫ్రెండ్స్ కి చాలా క్లోజ్ వాళ్ళకి ఒక 10 lakhs 220లో ఇచ్చాము.
Okay okay.
వాళ్ళు ఇవాళ వరకు ఏమీ మాట్లాడలేదు. మేము అడగాలి అని అంటే ఫ్రెండ్స్ కదా ఎట్లా అడుగుతాము అని మేము కూడా అట్లున్నాం. కానీ ఫిజికల్ మీట్ కి వచ్చి వెళ్ళాక వాళ్ళే మా అకౌంట్ లో మేము వేస్తున్నాము అని వేసేసారు.
Amazing, very good, very good.
దాని తర్వాత 24th రోజు, జనవరి 24th రోజు నేను ఆ వాటర్ లో మా బాబు పేరు రాసి పెట్టాను.
Okay.
రాసి పెడితే 25th night మా బాబుకి వేరే జాబ్ వచ్చినట్టు ఫోన్ చేసి చెప్పాడు. 25th night అంటే ఆస్టిన్ లో ఉంటాడు మా బాబు.
Wow, amazing.
తర్వాత అదే రోజు మార్నింగ్ ఒక 8,000 వచ్చింది. ఇవాళ మార్నింగ్ ఇంకొక 15,000 ఇచ్చేవాళ్ళు ఇచ్చారన్నమాట.
Congratulations.
4.
<laughs> నేను చూడు, మీరు చెప్పకుండానే నేను వచ్చేస్తుంది, ఎందుకంటే నేను అంత హ్యాపీ అయిపోతాను నా బేబీస్కి సక్సెస్.
అదే.
మీరు అందరు నా బేబీస్, ఒక్క చిన్న సక్సెస్ చెప్తే నేను ఎగిరేస్తా.
ఎస్.
Beautiful, amazing. Love you Shubha గారు, సుధా గారు, లవ్ you so much. మీరందరూ బాగా క్లాప్స్ కొట్టండి, ఎందుకో తెలుసా? మన 5 ఎలిమెంట్స్ ని యాక్టివేట్ చేయాలి ఎప్పటికప్పుడు. ఇలా యాక్టివేట్ చేస్తే ఈ ప్రోగ్రాము సబ్ కాన్షియస్ మైండ్ లో ప్రింట్ అయ్యి మీకే వచ్చింది అనుకుని మీకు తెస్తుంది. అందుకని క్లాప్స్ కొట్టాలి. Thank you very much, love you. ఇంకెవరు? ఓకే, శ్రీలత గారు. ఎస్, కొంచెం క్విక్ గా చెప్పేసారా? ఆల్రెడీ టైం కూడా అయిపోయింది నెక్స్ట్ క్లాస్ కి. Yes, I know. Srilatha గారు, from your side. I'm sorry, please forgive me. Thank you, love you. Yes, <laughs>
Thank you. నమస్తే మేడం.
నమస్తే. ఎస్ ఎస్, ఏం తెచ్చారు?
అంటే హెల్త్ మేడం.
Okay, wonderful,
నాకైతే హెల్త్ చాలా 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 బాగుంది. అసలు అనుకోలేదు నేను ఇంత మంచి రిజల్ట్స్ వస్తుందని చెప్పేసి. చాలా వండర్ఫుల్ గా ఉంది మేడం.
excellent,
చాలా యాక్టివ్ గా ఎక్సలెంట్ గా ఉన్నాను. స్కూల్లో కూడా నేను టీచర్ ని. మా స్కూల్లో కూడా హాఫ్ బ్రీతింగ్ చేయిస్తాను పిల్లలతోని, విజువలైజేషన్ చేయిస్తాను. వాళ్ళు కూడా ఎంత చక్కగా మారిపోయినారంటే అసలు నేను నమ్మలేదు, అసలు పిల్లలు ఇంత ఈజీగా ఇంత క్విక్ గా ఇలా రెస్పాండ్ అవుతారని చెప్పేసి. మా ఇంట్లో పిల్లలు కూడా మేడం, మా పెద్ద అబ్బాయికి కొంచెం హెల్త్ బాగుండేది కాదు, వాడు కూడా అసలు అనుకోకుండా చాలా షార్ప్ అయిపోయినాడు, చాలా యాక్టివ్ గా అయిపోయినాడు అసలు.
amazing, love you, amazing.
2 days.
Oh Usharani గారు అడుగుతాను, sorry, I'm sorry, please forgive me. Yes
Ma'am ma'am
చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you.
ma'am కొంచెం please forgive me, thank you, I love you ma'am.
I love you.
అంటే Haemoglobin problems ఉండేది. అంటే 6 to 7 ఉంటుంది నాకు. 15 ఇయర్స్ నుంచి నేను ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను మేడం.
Okay okay.
నేను అదే ఇప్పుడు పర్ అంటే 3 మంత్స్ 6 మంత్స్కి అట్లా 5000 రూపీస్ ఒక ఇంజెక్షన్, 2 ఇంజెక్షన్స్ తీసుకుంటే లేచి ఏమో ఇంట్లో కొద్దిగా, అంటే మేము ముగ్గురమే ఉంటాము, కూతురు, మా ఆయన, నేను. చిన్న చిన్న పనులు చేసుకునేదాన్ని.
ఆహా,
ఇప్పుడు నేను ఇంజెక్షన్ తీసుకోకుండా మీ ద్వారా నేను క్యూర్ చేసుకోవాలనుకున్నా. అంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది మేడం నాకు.
చేసుకుంటారు, ఎందుకు చేసుకోరు?
ఇప్పుడు బ్రీతింగ్ ప్రాబ్లమ్ తగ్గింది. అంటే నాకు హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది బ్లడ్ తగ్గే కొద్దీ. ఆ హార్ట్ బీట్ నాకు రావడం లేదు, నేను నోటీస్ చేస్తున్నాను దాన్ని.
ఆహా
హార్ట్ బీట్ ప్రాబ్లం ఎక్కువ రావడం లేదు.
ఆహా,
మళ్ళీ ఇంకో ఎప్పుడు నేనే మా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేదాన్ని ఏదో కొద్ది కొద్దిగా. ఇప్పుడు మొన్న నేను ఊరికి వెళ్తే నాకే అంత చిన్న అమౌంటే కానీ నాకు ఇచ్చారు వాళ్ళు. నాకు హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు, నాకు ఇచ్చారని తీసుకొచ్చి భద్రపరిచాను
Energy,
అని అనుకున్నా. మళ్ళీ నేను మా ఆయన ప్రాబ్లమ్స్ అన్ని రాసి చెట్టు కింద పెట్టిపోతుంటే మర్రి చెట్టు కింద కాయిన్ దొరికింది మాకి, 1 రూపీ కాయిన్.
look at that,
అప్పుడు దాన్ని తీసుకొచ్చి ధూపు వేసేసి సాల్ట్లో పెట్టి మళ్ళీ దేవుని ఇంట్లో పెట్టుకున్నాను madam.
excellent, beautiful, amazing.
coin అంటే నాకు ఇప్పుడు
And చెప్పండి.
మెయిన్ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం లేదు మేడం. ఇట్లా తీసుకునేదాన్ని కష్టపడుతూ కష్టపడుతూ బ్రీత్ తీసుకునేదాన్ని. మీరు చెప్ప రూట్ చక్ర అది మెడిటేషన్ చేస్తున్నాను మార్నింగ్ మార్నింగ్ కొంచెం కొంచెము. అప్పటి నుంచి నాకు నేను మధ్యాహ్నం కూడా మా ఆయనతో చెప్పాను, నాకు బ్రీతింగ్ ప్రాబ్లం కనిపిస్తా ఉండలేదు, ఇప్పుడు లేదు. హార్ట్ బీట్ అయితే ఎక్కువ రన్ చేసినప్పుడు ఎట్లుంటుంది మేడం, ఎప్పుడు ఎనీ టైం నేను అట్లుంటాను, చాలా బాధపడేదాన్ని, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఇట్లా. అయితే నాకు అది తగ్గింది ఇప్పుడు. హార్ట్ ఇట్లా ఇట్లా లేదు ఇప్పుడు.
అమేజింగ్. Love you, love you so much.
అనిపిస్తుంది. ఇంకా కొద్దిగా ఇప్పుడే నేను ఇంకా 3-4 డేస్ నుంచే ప్రాక్టీస్ చేస్తున్నా. 20 డేస్ పాటికి నేను ఇంకా బాగా అయిపోతాను.
ఇంకా చూడండి ఎట్లా ఉంటారు, పరిగెడతారు. ఏ
ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో హెల్త్ కోసం, హిమోగ్లోబిన్ కోసమే.
మీ పవర్ మీరే తెచ్చుకున్నారు అంతే. మీ పవర్ ఎంత ఉంది?
ఎస్ మేడం, మీరే చూపించారు, మీరు దారి చూపించారు, ఒక దేవతలా చూపించారు.
ఆ డబ్బుల కంటే కూడా ఎక్కువ ఉంది. Love you, love you, love you so much అండి. నాకు ఇక్కడ క్లాస్ టైం అవుతుంది. అది నేను కనుక నేను టైంకి వెళ్ళలేదంటే అందరూ ఇంగ్లీష్ క్లాస్ వాళ్ళందరూ బాధపడతారు, అది మంచిది కాదు కదా. ఎస్, ఓ ప్రతాప్ గారు బాగా చెప్తున్నారు. ఇక్కడ మా శ్రీనివాస్ గారు మనం రేపు మాట్లాడుకుందాం. ఉషారాణి గారు మనందరూ ఫ్రెండ్స్, రేపు మాట్లాడుకుందాం. ఓకే, మా బేబీస్ మీరే కదా.
Madam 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 please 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 madam.
Yes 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 Pratap గారు, I'm sorry, thank you, I love you. చెప్పండి.
I love you madam. I'm sorry, thank you. I'm sorry, please thank you madam.
Thank you, I love you.
Madam, ఈ రోజు పెద్ద మిరాకిల్ జరిగింది మేడం. నాది జనరల్ స్టోర్స్ మేడం. నాది 3 మంత్స్ అయింది మేడం.
ఆహా,
ఒక 20,000 పర్సన్ ఇవ్వాలి. 3 మంత్స్ అతను హోపోనోపో చేశాను, ఎన్నోసార్లు క్రియేషన్ బుక్ లో రాసుకున్న మనీ ఇచ్చేసాడని. ఈ రోజు మార్నింగ్ 18,000 నాకు ఈవినింగ్ తెచ్చి ఇచ్చారు మేడం నాకు 18,000 మేడం.
Very good, very good.
అన్ని మీ బ్లెస్సింగ్స్, నాకు అన్ని మీ బ్లెస్సింగ్సే మేడం. ఎనర్జీ అంతా మీరే, నా ఎనర్జీనే మీరు, నా ఎనర్జీ మా మిస్సెస్ ఎనర్జీ మీరు madam.
Thank you Pratap గారు, I love you very much.
నేను మీరు చెప్పినట్టు షాప్ లో గ్లాస్ లో వాటర్ పెట్టి పుదీనా పెట్టాను, రెడ్ బౌల్ లో 8 నిమ్మకాయలు పెట్టాను. మీరు చెప్పిన మొత్తం ఫాలో చేస్తున్నా మేడం అన్ని కూడా. కానీ మన ప్రశాంత్ గారు ఇది యాక్చువల్ గా 3 మంత్స్ నుంచి చేస్తున్నా మేడం.
ఈ రోజు రెడ్ వేసుకున్నారు ఇక్కడ.
ఒక 1 మంత్ నుంచి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఈ క్షణం నుంచి నా వెంట అంటి పెట్టుకుంటా. మార్నింగ్ లేచిన కాడి నుంచి నిద్రపోయి నా దగ్గర అంటి పెట్టుకుంటా. ఇక దీన్ని వదలను ఇంకా. మీరు చెప్పారు కదా, ఇక దీన్ని వదలను ఇంకా చేసుకుంటా మేడం, 100% చేసుకుంటా మేడం.
అంతే, ఓపెన్ పని చేసుకోండి, ఓపెన్ పని చేసుకోండి అంతే.
మీరు చెప్పిన ఫార్ములాస్ అన్ని ఫాలో అవుతున్నా. లాస్ట్ టైం ప్రశాంత్ గారు చెప్పారు మేడం, ఒక మెసేజ్ పెట్టారు, మీరు కోరికలు జరగట్లేదు, లేట్ అవుతుంది, ఎందుకంటే మీరు ఇన్నర్ చైల్డ్ ని బాగా చూసుకోవాలి, ప్రేమతో చూసుకోవాలి, మన గోల్డ్ ఎవరంటే ఇన్నర్ చైల్డ్ అని చెప్పారు. నేను అందుకనే మేడం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ జరగకపోయినా సరే నేను బాగా పట్టుదలతో హోపోనోపో చేస్తున్నాను.
ఎస్, ఎందుకు మీకు వచ్చేసినాయి కదా ఇప్పుడు డబ్బులు.
జరగకపోయినా సరే అదే ఇంకా ఇంకా మీద వేరే విషయాలు వేసి జరగకపోయినా సరే డిసప్పాయింట్ అవ్వకుండా హోపోనోపో చేసుకుంటూ ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాను మేడం. అంతా మీ blessings madam.
Thank you very much, thank you very much my dear friends.
Thank you madam, thank you, thank you so much madam.
నాకు క్లాస్ టైం అవుతుంది. ఎస్, లక్ష్మి గారు and everybody, my dear beautiful Usharani గారు అండ్ ఇక్కడ ఎవరు ఉన్నారు, రాజు గారు అండ్ శ్రీనివాస్ గారు, అందరు రేపు. రాజు గారు మీరు ఏమైనా చెప్పాలా? నాకు కొత్త బీబీసీని చూస్తుంటే ఒక్కోసారి అవుతుంది, కానీ నా క్లాస్ టైం అయిపోతుంది. అమృత గారు అందరు చెప్తున్నారు, మా ఉషారాణి గారు, శ్రీనివాస్ గారు అయితే మా బేబీసీ, అందుకని నేను ఓకే ఒక్క నిమిషం. హర్షిత టైం అయిపోయింది కదా, వర్ధిని ఉందా క్లాస్లో?
Yes ma'am. నేను చెప్పాను 5 మినిట్స్ లేట్ అవుతుందని, కానీ 10 Minutes అయిపోయింది.
రాజు గారు ఓకే, thank you. 10 minutes అయిపోయింది. అయినో రాజు గారు చెప్పండి. ఉషా గారు నేను తీసుకుంటా ఒక్క నిమిషం.
ఎస్, రాజు గారు ఏం చెప్పాలి తొందరగా చెప్పేసింది ఫాస్ట్గా. కొత్త బేబీస్ ఉంటే ఒకసారి హలో అంటాను నేను, అందుకని. ఎస్, అన్మ్యూట్ చేసుకోరా మీరు. I'm sorry, please okay, thank you, I love you. Yes అండి రాజు గారు చెప్పండి.
Thank you madam.
Thank you, I love.
Madam, నన్ను మీ క్లాస్ లో మా ఫ్రెండ్ రాణి అని తను పరిచయం చేసింది మేడం. తనకు thanks first.
Okay okay,
Me class నేను జాయిన్ అయినప్పటి నుంచి నాకు 1,40,000 వచ్చాయి మేడం.
congratulation,
1,40,000 వచ్చాయి madam. Thank you madam.
beautiful, amazing.
Thank you madam.
ఇంకా మనం ఈ రూట్ చక్ర అది మొదలు పెడితే ఇంకా అసలు క్రోర్స్ లో ఉంటుంది, తొందరగా కలెక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది.
అదే మేడం, ఇంకో చిన్న చిన్న ప్రాబ్లం ఉంది మేడం. నాకు హెల్త్ ఇష్యూ ఉంది మేడం. నా కిడ్నీస్ 40% పనిచేస్తున్నాయి మేడం.
ఓకే ఓకే అండి, ఓకే అండి. మీరు
నాకు ఇది కొంచెం బాధగా ఉంది మేడం. దీనికి ఏమైనా సొల్యూషన్ చూపిస్తారేమని.
ఎస్ ఎస్, మనం అదే కదా మనం ఇప్పుడు చేసేది, అదే. ఒక్కొక్క చక్రా నుంచి పై పైకి వెళ్తున్నప్పుడు మీకు కిడ్నీస్కి సంబంధించిన చక్రాకి సంబంధించిన హీలింగ్ ఎవ్రీథింగ్ జరుగుతుంది. మనం అసలు హోపోనోపోనో చేసేదే మనీకి అండ్ హెల్త్కి డెఫినెట్గా జరుగుతుంది. Okay, yes, thank you very much.
Health. Okay, thank you, thank you madam.
డెఫినెట్గా వాటి మీద work.
Thank you, thank you madam.
Love you, love you, love you.
Thank you.
Usharani గారు రేపు చెప్పుకుందామా? ఎస్. శ్రీనివాస్ గారు రేపు చెప్పుకుందామా? ఎస్ ఎస్. అమృత గారు, అమృత గారు ఫస్ట్ కొత్త బేబీ కదా, నా కొత్త బేబీ కదా అమృత గారు. ఎస్, రేపు చెప్పుకుందామా? ఎస్. అందరూ అనిత గారు మీరు ముందు ముందే ఇలా హ్యాండ్స్ ఎత్తేసేయండి. అండ్ రేపు అందరూ మర్చిపోకుండా ఒక వైట్ క్యాండిల్, ఒక గ్రీన్ క్యాండిల్ తెచ్చుకోండి. Okay, this is for the final root చక్రాకి, మనీకి చేసేది అయిపోతుంది. నెక్స్ట్ సెక్రల్ చక్రాకి వెళ్దాం. Okay okay my dear friends, very good, very good. Hey, very good, very good. Hey, very good, very good. Hey, red colour మర్చిపోవద్దు. హ్యాపీగా నవ్వుతూ ఉండండి, హ్యాపీగా చెట్లు పట్టుకోండి. Okay Harshita, Prashanth, thank you. Sarojini, bye bye. Love you everybody, love you.